ఒక దూత ద్వారా ఇంటికి కబురు పంపారు షౌకారు. సరిగ్గా అదే సమయానికి లీలావతి కళావతి సత్యనారాయణ స్వామి వ్రతమును ఆచరించుచుండిరి. వేగు ద్వారా విషయం విన్న తల్లి కూతుళ్ళు మిక్కిలి సంతోషించి వ్రతము పూర్తి చేసినారు. లీలావతి కథ పూర్తయిన పిదప ప్రసాదము స్వీకరించినది. కానీ భర్త వచ్చుచున్నాడన్న ఆనందముతో కుమార్తె కళావతి ప్రసాదము స్వీకరించుట మరిచి తల్లితో పాటు వేగంగా నది ఒడ్డునకేగినది. షౌకారును అతని పడవ ఒడ్డునకు క్షేమముగా చేరుతున్నది. కళావతి ప్రసాదము తినకపోవడం వల్ల శ్రీవారు చిన్న చూపు చూశారు. అంతే, అకస్మాత్తుగా కళావతి భర్త అతని పడవ నీటిలో మునిగిపోయినది. ఊహించని సంఘటనకు అందరూ దుఃఖితులైనారు. షావుకారు దీనంగా ఏడుస్తూ స్వామివారిని ఇలా ప్రార్థించసాగాడు. ఓ సత్యదేవా, నీ దయ వలన అన్ని గండాలు దాటి ఇల్లు చేరుకుంటున్న వేళ మాకీ భరించరాని కష్టమేమొచ్చింది, మేము ఎలా జీవించేదంటూ రోధించసాగాడు. కళా కళావతి కూడా నదిలో పడి పతి లోకాలు వెళ్ళకు సిద్ధమైనది. అక్కడి వారందరికీ దృశ్యం హృదయ విదారకంగా ఉన్నది. షౌకారు స్వామిని ప్రార్థిస్తూ, స్వామి, మేమేదైనా తప్పు చేస్తే క్షమించి మా అల్లుని బ్రతికించు, మేమందరము ఈ ఒడ్డునే కూర్చొని వ్రతము జరుపుకుంటాము అని ప్రార్థించను. స్వామి ప్రసన్న వదనుడయ్యాడు. ఆకాశం నుండి మాటలు వెలువడ్డాయి. ఓ షౌకారు, నీ కుమార్తె వ్రతము చేసి ప్రసాదము తినడం.